ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. గుంటూరు పట్టణంలో బుధవారం సాయంత్రం 4 గంటలకు గుంటూరు చిలకలూరుపేట హైవే నందు గల హోటల్ అట్లాంటిస్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తల ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల కన్వీనర్లు సభలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరగబోయే ముందు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం. ఈ వేదిక మీద ఉన్న పెద్దల వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఈ నియోజకవర్గ సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్ గారు, పెద్దలు, గౌరవనీయులు సోదరులు కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ రామాంజనేయులు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, సోదర కార్యకర్తలకు, సోదరిమణులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పరిచయ కార్యక్రమం మీ ఎమ్మెల్యే గారు సమన్వయకర్తగా కిరణ్ గారిని ప్రకటించిన మరుసటి రోజు, మూడో రోజు ముఖ్యులందరినీ కూడా పిలిచి ఒకసారి సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ నియోజకవర్గంలో మనం ఏ రకంగా గ్రామాల్లోకి వెళ్ళి ఓటర్లందరినీ కూడా కలుసుకొని అభ్యర్థిని ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయేటువంటి ఎన్నికల్లో మనం అందరూ కూడా ఏ రకంగా గెలిపించుకోవాలనే దాని మీద కార్యకర్తలందరూ కూడా మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మీకు అందరికీ వివరించడం జరిగింది.
కార్యకర్త ఎన్ని బాధలు పడతాడో, కార్యకర్త ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు. కానీ నేను ఎప్పుడు నా సహనాన్ని కోల్పోలేదు కాబట్టి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. సో దయచేసి మీరు కూడా మీ సహనాన్ని కోల్పోవద్దు, అలాగే ఉండండి. జగనన్న గెలిపించుకుందాం. మీరు, నేను నా వంతుగా చెప్తున్నాను, కార్యకర్తలందరికీ కూడా నేను అండదండగా ఉంటాను, అందులో డౌట్ ఏం లేదు. ఇందాక సార్ అన్నట్టు ఆ ఇబ్బంది ఏం లేదు.
సుచరితక్కని ఎలా అయితే ఆస్వాదించారో నన్ను కూడా ఆస్వాదించి ఆదరించి నన్ను కూడా మీకు అన్ని రోజులు అందుబాటులో ఉండడానికి కోరుకుంటూ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
గారి నాయకత్వం.
వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
దయచేసి ఈ కార్యక్రమం అనంతరం అందరికీ భోజనం ఏర్పాటు చేయబడింది. అందరూ ఆ డోర్ ద్వారా వెళ్ళి అందరూ భోజనం చేసి క్షేమంగా మన మన గ్రామాలందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. రేపు 22వ తారీఖున జొన్నలగడ్డ నుంచి మన నాయకుడు బలసాని కిరణ్ కుమార్ గారి ప్రచార కార్యక్రమం మొదలవుతుంది. తదనంతరం ఏటుకూరు బైపాస్ లో పార్టీ ఆఫీస్
హలో, వర్ధిల్లాలి కిరణన్న నాయకత్వం, వర్ధిల్లాలి కిరణన్న నాయకత్వం, వర్ధిల్లాలి కిరణన్న నాయకత్వం.
ఆ కార్యక్రమానికి నియోజకవర్గం ప్రజలందరూ కూడా రావాల్సింది కోరుతాము.
ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు సమన్వయ మీటింగ్ జరిగింది. ఈరోజు ప్రత్తిపాడు కాన్స్టిట్యూన్సీ తాలూకా అంతా కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా చాలా హుషారుగా పాల్గొన్నారు. ఇదే హుషారుతో మేము ముందుకెళ్ళి జగనన్నకు ప్రత్తిపాడు నుంచి గొప్ప విజయాన్ని చేకూర్చి గొప్ప గిఫ్ట్గా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కొద్దిసేపటి క్రితమే లోకేష్ బాబు మాట్లాడాడు, యుద్ధం మొదలైంది, తలుపులు పగల కొడతాను తాడేపల్లి తలుపులు అంటున్నాడు. ఏమంటారు దీని మీద?
అసలు వాస్తవంగా అండి, నేను ఇలా చెప్దాం అనుకున్నాను, నాకు తెలిసినంత వరకు ప్రతిపక్షం లేదండి. ప్రతిపక్షం ఉందా మా పాపం అనుకున్నారు, కానీ మేమైతే మా ప్రతిపక్షం ఉందా మేము అనుకోవట్లా. అసలు వెళ్ళిపోతాం, మా పని మేము చేసుకుంటూ వెళ్తున్నాం. అసలు ఎవరి గురించి మేము కామెంట్ కూడా చేయము. అసలు ప్రతిపక్షం లేదు మాకైతే. మరి ప్రతిపక్షం వాళ్ళు ఎలా ఉన్నారు చెప్పండి, నాకు అర్థం కాదు. వాళ్ళు ఫీల్ అవటం అంతే.
ప్రధానంగా చూసుకున్నట్టు మాత్రం రెండు పార్టీలు కలిసి ఒకవైపు నుంచి పోరాటం చేస్తున్నాయి. రేపొద్దున ఎన్నికల్లో పొత్తులు కూడా కలుస్తున్నాయి. కేవలం ముఖ్యమంత్రిని గద్దె దింపాలని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమంటారు దీని మీద?
ఎంతమంది కలిసి వచ్చిన సింహం సింహం అండి. 100% 175 175 డౌటే లేదు. ఆల్రెడీ నేను చెప్పుకున్నాను, మళ్ళీ చెప్తున్నాను, 175 175 కొడుతున్నాము.
పత్తిపాడులో నియోజకవర్గంలో మీరు గెలుపొందాలి అంటే మాత్రం సుచరిత ఆశీస్సులు కావాలి. ఈ సుచరిత తనకు ఒక వర్గం ఉంది. ఈ నేపథ్యంలో ఆమె ప్రచారం కూడా చేసే అవకాశం ఉందా?
లేదండి, 100% సుచరితక్క నాకు బాగా సపోర్ట్ చేశారు. వర్గాలు తిరగాలి అక్క బాగా కోఆపరేట్ చేశారు, నాకు హెల్ప్ చేశారు. ఆ వర్గం ఈరోజు నేను వచ్చిన దానికి నాకు వర్గం లేదు, నేను కొత్తగా వస్తున్నాను, నాకు అందరూ సమానమే. ఇలా వాళ్ళు వీళ్ళని ఏముండదు, ఎవరైతే పని చేస్తారో వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. గుర్తించి గెలిచిన తర్వాత అన్నకి వాళ్ళని పరిచయం చేసి దాని ద్వారా వాళ్ళకి ఏం కావాలో పదవి
ప్రత్తిపాడు నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు, రెండు ప్లేసులు కాకుమాను కానీ పత్తిపాడులో కానీ వైసీపీకి అంత బలం లేదు. అక్కడ ఎక్కువగా సమయం కేటాయించాల్సి ఉంటుంది కిరణ్ కుమార్. దాని మీద దృష్టి సారించే అవకాశం ఉందా?
100% నాటంగా.